తెలంగాణ విజయ్‌దివాస్ సందర్భంగా నిజామాబాద్ ఎల్లమ్మగుట్టలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో తెలంగాణ తల్లి విగ్రహానికి ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆసన్న గారి జీవనరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అర్బన్ మాజీ ఎమ్మెల్యే బీగాల గణేష్ గుప్తా, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్న గారి విఠల్రావు, మాజీ ఎమ్మెల్సీ విజీ గౌడ్, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని తెలంగాణ సాధనలో అమరుల త్యాగాలను స్మరించారు. కార్యక్రమంలో నాయకులు తెలంగాణ సాధనలో అమరుల త్యాగాలను స్మరించుకుంటూ రాష్ట్ర స్వాభిమానాన్ని కాపాడటం ప్రతి పార్టీ బాధ్యత అని పేర్కొన్నారు.
ఇచ్చినటువంటి పిలుపు మేరకు విజయ దివస్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సమైక్యాంధ్రతో కలిపినప్పటి నుంచి అడుగడుగునా జరిగినటువంటి అన్యాయాన్ని ఎదిరిస్తూ ఎంతోమంది నాయకులు చేసినటువంటి ఉద్యమాలన్నీ విఫలమైన పార్టీలోనే ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ జై తెలంగాణ అనడానికి కూడా ముందుకు రావట్లేదు. కానీ ఎప్పటికైనా ఇప్పుడైనా ఎప్పుడైనా తెలంగాణ సాధించింది, తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడింది.
ప్రధానమైన రోజు ఈ రోజు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవనీయులు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 వరకు 11 రోజులు ఆమరణ.